Nandamuri Balakrishna వరుసగా సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఇక ఇటీవల సంక్రాంతి సందర్భంగా డాకు మహారాజ్ చిత్రంతో మరోసారి బాక్స్ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అందుకున్నారు. ఇక అంతకుముందు చేసిన వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, అఖండ చిత్రాలు సైతం బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను రాబట్టాయి. ఇక ప్రస్తుతం బాలయ్యబాబు akhanda two చిత్రం చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతూ ఉంది. అయితే మేకర్స్ ఈ యొక్క మూవీ నుంచి ఓ సర్ప్రైజ్ను ప్రేక్షకులకు అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి కానుకగా akhanda two నుంచి ఫస్ట్ లుక్ను విడుదల చేయనున్నట్లు సమాచారం. అయితే దీనిపై చిత్ర యూనిట్ నుంచి అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ శివార్లోని ఈ యొక్క మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతూ ఉంది. బాలయ్యబాబు బోయపాటి కాంబోలో అంటే బ్లాక్ బస్టర్ అని ఇప్పటికే వచ్చిన మూడు సినిమాలతో నిరూపించారు. వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను రాబట్టాయి. ప్రస్తుతం వీరి కలయికలో వస్తున్న నాలుగో చిత్రం akhanda two కావడంతో ఈ యొక్క చిత్రంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. అఖండ పార్ట్ వన్ మాదిరిగానే ఈ యొక్క మూవీలోనూ బాలయ్య రెండు విభిన్న గెటప్స్లో సందడి చేయనున్నారట. ఒకటి అఘోర పాత్ర కాగా మరో పాత్ర సందిగ్ధత నెలకొంది. ఇక ఈ యొక్క మూవీలో ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి తమన్ స్వరాలు సమకూరుస్తూ ఉన్నారు. ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక నందమూరి తేజస్విని యొక్క చిత్రానికి సమర్పురాలుగా ఉంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే తాజాగా ఇప్పుడు అఖండ టూకు సంబంధించిన కొన్ని పోస్టర్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో నరసింహం నందమూరి బాలకృష్ణ ఆ పరమశివుడు అవతారంలో కనిపిస్తున్నట్లుగా కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే బాలకృష్ణ ఈ యొక్క మూవీలో అఘోర పాత్రగా నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే నందమూరి అభిమానులు ప్రత్యేకంగా బాలయ్య పరమశివుడు అవతారంలో ఉన్నట్టు కొన్ని ఫోటోలు, విజువల్స్ను వారు క్రియేట్ చేస్తున్న ఆ యొక్క విజువల్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి.